2025 నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరి జీవితాల్లో నూతన వెలుగులు విరజిల్లాలని అంతర్జాతీయ ప్రసంగికులు హనోకు అన్నారు. పిట్టలవానిపాలెం మండలం రెడ్డిపాలెం సెంటర్లోని న్యూ బెత్లెస్తా ప్రార్థనా మందిరంలో నూతన సంవత్సరం పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు చేశారు.
లో యేసు ప్రభువారు వాక్యం చెప్పడం ప్రారంభించినప్పుడు ధైర్యముగా వింటూ ఉన్నాడు. ఆ మాటలు చక్కగా వింటూ ఉండగా ధైర్యము, ఎక్కడ లేని సంతోషము కలుగుతూ ఉన్నది, నెమ్మది కలుగుతూ ఉన్నది. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, సీమోను పేతురు, నీ దోణి లోతుకు నడిపి కుడివైపున వలవేయి అన్నాడు. ఎప్పుడైతే అలా చెప్పాడో యేసు ప్రభు, అయ్యా నా ఏలినవాడా, రాత్రంతా ప్రయాసపడ్డానయ్యా, ఒక్క చేప దొరకలేదు, కానీ నీ మాట చొప్పున నేను వల వేస్తాను. ఎవరి మాట? దేవుని మాట విన ప్రకారము దోణి లోతుకు నడిపించాడు. కుడివైపున వేయగా దేవుని మీద విస్తారమైన చేపలు పడ్డాయి. చప్పట్లు కొడదామా? Praise the Lord. ఈ రోజున అక్కడున్న ప్రజలందరూ ఆశ్చర్యపడిపోయినారు. నిజముగా ఈరోజు దేవుని మాట విని ఆ ప్రకారం చూడండి, ఆ దోణిలో ఎవరున్నారు? యేసయ్య ఉన్నాడు. యేసయ్య తన దోణిలో ఉన్నాడు. యేసయ్య చెప్పిన వాక్యం విన్నాడు, ఆ ప్రకారం చేశాడు. అలా ఎవరైతే చేస్తారో, నువ్వు ఎంతో ఒకవేళ ఇప్పటి వరకు ఎన్నో బాధల్లో ఉండుండొచ్చు, ఎన్నో శోధనలో ఉండొచ్చు, ఒకవేళ నీ కుటుంబం యొక్క పరిస్థితులను తారుమారుగా ఉంటే ఉండొచ్చాము, కానీ ఈ రోజున ఎంతో నిరాశ చెంది ఉండొచ్చు. కానీ నువ్వు యేసయ్య మాట కానీ వింటే తప్పకుండా సీమోను పేతురు లాగా, సీమోను పేతురు కూడా కృంగిపోయాడు, నలిగిపోయాడు, బాధపడ్డాడు. ఇంకెందుకు ఈ జీవితము, దీనిలో దూకి చనిపోతే మంచిది కదా అనుకున్నాడు. కానీ దేవుని మాటకు ఆ వాక్యము ధైర్యపరిచింది, ఆ దేవుని వాక్యం విశ్వాసం కలిగజేసింది, తనకి ఎక్కడ లేని ఆదరణ కలిగింది. వెంటనే కూడా దేవుని మాట ప్రకారం చేతును బట్టి అద్భుతం చేశాడు. మన జీవితంలో కూడా దేవుని మాట విని ఆ ప్రకారం చేద్దాం, దీవించబడదాం. దేవుడి వాక్యం తన వినికిడిలో దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ఈ నూతనమైనటువంటి సంవత్సరంలో, మరి 2025వ సంవత్సరంలో ప్రజలందరినీ కూడా దేవుడు దీవించాలని మరి కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. God bless you all. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. హగ్గయి 2:19 ప్రకారము దేవుడు చెబుతాడు, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను అని చెబుతూ ఉన్నాడు. అదే రీతిలో కూడా ఎప్పుడు దేవుడు మనం ఆశీర్వదిస్తాడు అంటే ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము అక్కడ 2వ వచనంలో రాయబడి ఉంటుంది. నీ దేవుడైన యెహోవా మాట విని ఎడల ఈ దేవుడు మరలా మనలను ఒక నూతనమైన సంవత్సరంలో ప్రవేశపెట్టాడు. మనం దీవించబడాలి అంటే చూడండి, దేవుడు చెబుతున్నాడు, నీ దేవుడైన యెహోవా మాట వినిని ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించునని ఆనాడు ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చెబుతూ ఉన్నాడు. నేడు కూడా మనము దీవించబడాలి అంటే తప్పకుండా ఎవరైతే దేవుని మాట విని ఆ ప్రకారం నడుస్తారో వారు తప్పకుండా దీవించబడతారు. మనుషుల మాటలని మోసపోయిన వారు అనేకులు ఉన్నారు. అయితే దేవుని చూడండి, మనుషుల మాట విని మోసపోయి చివరికి ప్రాణాలు పోగొట్టుకున్న వారు ఉన్నారు. కానీ యేసయ్య చెబుతున్నాడు, ఇదిగో నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు నా మాట విని ఆ ప్రకారంగా చేస్తే నువ్వు దీవించబడతావని ప్రభు చెబుతున్నాడు. అందుకని ఈ రోజున ఎవరైతే చూడండి, ఇప్పటి వరకు దేవుని వాక్యం వినాలి, ఆ ప్రకారం మనం చేస్తే తప్పకుండా మనము దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అలా బైబిల్లో మరి అబ్రహామును మనం చూస్తాం. అబ్రహాము గారు దేవుని యొక్క మాటను విని మరి దేవుడు అన్నాడు, అబ్రహామా, నేను చూపించే దేశమునకు రా, అచ్చట నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పాడు. అదే రీతిలో అబ్రహాము మరి చక్కగా దేవుని యొక్క మాట విని ఎక్కడికైతే రమ్మన్నాడో అక్కడికి వచ్చాడు. నిజముగా సమస్తము తను ఉంటున్నటువంటి ఆ దేశమును, ప్రజలను అందరినీ విడిచిపెట్టాడు. నిజముగా దేవుడు దేవుని మాటకు విలువించాడు, దేవుని మాటకు లోబడ్డాడు, రమ్మన్న స్థలానికి వచ్చాడు తన కుటుంబంతో. దేవుడు ఆశీర్వదించాడు. నిజముగా అబ్రహామును లాంటి ధనవంతుడు భూలోకములో ఎవరున్నారండి? నిజంగా అంత గొప్పగా దేవుడు ఆశీర్వదించాడు. ఇంకొక మాట పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో లూకా సువార్తలో మనం చూస్తాం, 5వ అధ్యాయములో, 5వ అధ్యాయము 5వ వచనంలో మనం చూస్తాం. అక్కడ సీమోను పేతురు అనబడిన ఒక వ్యక్తి ఉంటాడు.
సీమోను.
ఒక్క నిమిషం. రాత్రి అంతా కూడా వారు చూడండి సముద్రంలో వేటాడతారు, బోట్ వేసుకెళ్ళి సముద్రంలో వేటాడతారు. కానీ ఒక్క చేప కూడా పడదు. అలాంటి సందర్భంలో ఆ బోటు చక్కగా ఒడ్డుకు దరికి చేర్చుకుని చాలా బాధపడిపోతూ ఉంటాడు. నా పక్కంటి చేపలు దొరికినాయి, అందరికీ ఇక్కడ ఎన్నో వేటకు వెళ్ళిన వాళ్ళకి ఎన్నో కొన్ని దొరికినాయి, నాకే ఒక్క చేప కూడా దొరకలేదని బాధపడుతున్నాడు. అలాంటి సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు వచ్చిన దినములవి శరీరధారిగా యేసుక్రీస్తు ప్రభువారు చక్కగా మరి ఆ యొక్క సముద్ర తీర ప్రాంతానికి వస్తాడు ఉదయకాల సమయంలో. అప్పుడు యేసు ప్రభువారు అక్కడున్న దోణులన్నింటిని చూస్తాడు, సీమోను పేతురు యొక్క దోణి కూడా చూస్తాడు. యేసు ప్రభు ఆ సీమోను పేతురు దోణి ఎక్కినప్పుడు ఏం జరుగుతుందంటే, ఎక్కి దేవుని మాటలు చెప్పడం ప్రారంభిస్తాడు. జాగ్రత్తగా గమనించాలి. ఏంటంటే యేసయ్య మాటలు చెబుతూ ఉండగా ఈ చేపలు పడలేదు కదా, ఆ బోటు కలిగిన సీమోను పేతురు కృంగిపోతున్నాడు, నలిగిపోతున్నాడు, మరి అప్పులోళ్ళు వస్తారు, వారికి ఏం కట్టాలి అని ఈ రీతిలో తన హృదయంలో.
వెళ్దాం చెప్పాలి. ఏదైనా కొంతమంది ఈ మధ్యలో ఆలోచిస్తున్నారు, కొంతమందికి ఈ మధ్యలో ఈ డౌట్ కూడా వస్తుంది. కొంతమంది అన్యులు వేసే ప్రశ్నల వల్ల మనకు కూడా కొద్దిగా ఆలోచన కలుగుతుంది. ఎప్పుడో యేసుక్రీస్తు ప్రభు 2025 సంవత్సరాల కింద చనిపోతే పాపముల కోసం మన కోసం చనిపోయాడంట, తర్వాత తరాల కోసం చనిపోయాడంట చెప్పి నమ్ముతూ ఉన్నారా అని అడుగుతున్నారు. అర్థమవుతుందా ప్రశ్న? 2025 సంవత్సరాల కిందట చనిపోయిన యేసుక్రీస్తు ప్రభు వారి రక్తము తర్వాతి దీనికి ఎందుకు విలువ పెట్టుకున్నాను? వాడుకోవడానికి మాత్రమే అమ్మా. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ శరీరాన్ని మనం వాడుకుంటున్నాం అంతే, ఇది శాశ్వతము కాదు, ఇది శాశ్వతము కాదు. కానీ దీన్ని రాబో సమయం మొత్తము కూడా నేను వాడుకోవడానికి ముందుగానే మొత్తము వెలపెట్టుకున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైన మాట? ఈ వస్తువుని రాబో సంవత్సరం అంతా కూడా వాడుకోవడానికి ఎప్పుడు వెలపెట్టుకున్నాను? ముందే వెలపెట్టుకున్నాను. అంటే యేసుక్రీస్తు రక్తము మునుపటి తరములకు ఆ తర్వాతి తరములకు ప్రతి రక్తపు బిందువు ఒక మనిషి రక్తం, ఒక మనిషి పాపమును కడుగుతూ ఉంది అని అర్థము చేసుకుంటే దేవుని రాకడ వచ్చే వరకు కూడా ప్రతి తరము యొక్క పాపమును కడగడానికి దేవుడు రక్తమును ముందే కార్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన పాప భారమును ముందే ఎరిగి ఉన్న దేవుడు ముందుగానే రక్తము కార్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు మనకి ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? మన కోసమే చనిపోవడానికి వచ్చాడు. క్రిస్మస్ ఎందుకు జరుపుకుంటాం? క్రిస్మస్ ఎందుకు జరుపుకుంటాం కదా? కానీ చచ్చిపోతాను అని తెలిసి కూడా దేవుడు ఈ లోకానికి మన కోసమే వచ్చాడు. చనిపోవడం కోసమే పుట్టాను నేను అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. చనిపోతాము అని తెలిస్తే సంతోషం మనకు ఉండదు, కానీ దేవుడు చచ్చిపోవడం కోసమే పుట్టాడండి. ఇదంతా ఎందుకు చెప్తున్నాను తెలుసా? నీవు నేను ఇచ్చే 10 రూపాయలు కానుక, 20 రూపాయలు కానుక దేవునికి ఏమి చేయదమ్మా. ఎందుకంటే తన విలువైన కుమారుని ఎప్పుడే ఇచ్చేశాడు. ఎలా ఇచ్చాడు? సంతోషంగా ఇచ్చాడు. ఎంత సంతోషంగా ఇచ్చాడంటే, తండ్రి నీ చిత్తమైతే ఒక్కసారి ఈ పాత్రను నా నుండి తొలగించు అంటే నాకు ఇష్టం లేదు. ఏంటి ఈ పాత్రను నీ నుండి తొలగించడం నాకు ఇష్టం లేదు, నాకు సంతోషకరంగా నీకు సిలువను మోపిస్తున్నా. హల్లెలూయా, హల్లెలూయా. పుచ్చుకొనుటలో ఉన్న ఆనందము, పుచ్చుకొనుటలో లేదండి ఆనందము, ఇచ్చుటలోనే ఉంది. మనము జీవించి ఉన్నాము అంటే దేవుడు మనకు ఏమి